ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. వర్షాకాలం వచ్చిందంటే దోమల బెడద బాగా పెరుగుతుంది. దోమల ద్వారా రకరకాల అంటువ్యాధులు వ్యాపించటం, సీజనల్గా కొన్ని రకాల జ్వరాలు కలిగేటట్టుగా చేయటం మనం దోమలతో చూస్తూ ఉంటాం. మరి అలాంటి దోమల బెడద నుంచి రక్షించుకోవటానికి, అట్లాగే నిద్ర బాగా పోవటానికి, కాస్త కంఫర్టబుల్గా వర్క్ చేసుకోవటానికి, దోమలు ఇబ్బంది కలగకుండా కుట్టకుండా రక్షించుకోవటానికి న్యాచురల్గా సైడ్ ఎఫెక్ట్స్ లేనివి ఏమో ఉపయోగించుకుంటే బాగుంటుందని రెండు రకాల పరిశోధనలో రుజువైన విషయాల్ని ఈరోజు మీకు అందించబోతున్నాం. మామూలుగా దోమలు కుట్టకుండా ఇప్పుడు మార్కెట్లో ఉన్న కెమికల్స్తో కూడినవి అందరూ ఉపయోగిస్తున్నారు. సహజంగా కాయిల్స్ లాంటివి వెలిగించుకుంటే పొగొస్తుంది. అట్లాగే కొన్ని లిక్విడ్స్ లాంటివి మరి కరెంట్లో పెట్టి వెలిగిస్తే అట్లా ఆ వాసనకి దోమలు కాస్త దూరం అవుతున్నాయి. కొంతమంది కొన్ని ఆయింట్మెంట్స్ చర్మం మీద రాసుకుని వెళితే దోమలు వాలకుండా రక్షణ కలుగుతుందని అవట్లాంటి అప్లై చేస్తుంటారు. కొంతమంది అగరబత్తీలు, కొన్ని రకాల దోమల కోసం స్ప్రేస్ కానీ ఇలాంటివి ఎక్కువగా ఉపయోగిస్తూ ఉన్నాం. ఇవన్నిటి యొక్క ప్రభావం చేత స్కిన్ అలర్జీస్ రావటం కానీ, అలాంటి పొగలు వాసనలు కెమికల్స్తో ఇవి లోపలికి పీల్చటం వల్ల లంగ్స్లో సీలియా దెబ్బతింటం, శ్లేష్మాలు ఎక్కువ ఉత్పత్తి అవ్వటం కానీ, లంగ్స్ అలర్జీస్ ఎక్కువ రావటం, తుమ్ములు, ఇరిటేషన్స్ ఇట్లాంటివి రావటం, ఇట్లాంటివి కొంతమందిలో సైడ్ ఎఫెక్ట్స్ వల్ల జరుగుతూ ఉంటాయి. అసలు ఏ విధమైన సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా దోమలు కుట్టకుండా ఉండాలంటే, దోమలు ఇంట్లో లేకుండా ఉండాలంటే ఏం చేయాలి, బయటికి వెళ్ళినప్పుడు కుట్టకుండా ఉండాలంటే ఏం చేయాలి, ఈ రెండు రకాల పరిష్కారాలకి మనం ఈరోజు న్యాచురల్ ఆయిల్స్ గురించి ఆలోచించబోతున్నాం. మామూలుగా బెస్ట్గా ఉపయోగపడే ఫస్ట్ ఆయిల్ దోమలు కుట్టకుండా lemon eucalyptus oil. Lemon eucalyptus oil అని స్పెషల్గా ఈ ఫ్లేవర్తో దొరుకుతుందన్నమాట. ఈ ఆయిల్ కనుక తెచ్చిపెట్టుకుంటే చాలా చాలా బాగా దోమలకు ఉపయోగపడుతుంది. సెంటెడ్ యూకలిప్టస్ ప్లాంట్స్ కూడా మీకు నర్సరీల్లో దొరుకుతాయి. కొన్ని మెడిసినల్ ప్లాంట్స్ అమ్మే నర్సరీల్లో కానీ ఆన్లైన్లో కూడా తెప్పించుకోవచ్చు. అవి ఇళ్ళ దగ్గర పెంచుకుంటే కూడా ఆ సెంటెడ్ యూకలిప్టస్ ఆకుల వాసనకి అసలు దోమలు దరిదాపుల్లో లేకుండా పోతాయి అన్నమాట. అలాంటిది ఉపయోగం. అలాంటి కోవకి చెందింది లెమన్ యూకలిప్టస్ ఆయిల్. ఈ ఆయిల్ని తెచ్చి ఇంట్లో ఉంచుకుని మనం ఎప్పుడన్నా బయటికి వెళ్ళేటప్పుడు, ఇంకాస్త ఈవినింగ్ టైం దోమలు కుట్టే సమయాల్లో బయటికి వెళ్ళేటప్పుడు, లేదా ఆఫీసులో కూర్చునేటప్పుడు కానీ, కారు ప్రయాణాలు, బస్సు ప్రయాణాలు చేసేటప్పుడు కానీ కుట్టకుండా ఉండాలంటే ఆయిల్ కూడా ఉంచుకుని ఒకటి రెండు డ్రాప్స్ తీసుకుని బట్టలు లేని భాగాల్లో దాన్ని అప్లై చేసుకుంటాం మంచిది. ముఖానికి ఇట్లా చెవులు భాగాల్లో పల్చగా ఉండే వస్త్రాల మీద వాలి కుడతాయి అంటే అలాంటి బట్ట పైన కూడా రాసేసుకోవచ్చు. కొంతమందికి కాస్త ఎక్కువ మొత్తంలో రాస్తే మండుతుంది అనుకుంటే కొంచెం కొబ్బరి నూనె ఆయిల్లో ఒక నాలుగైదు డ్రాప్స్ ఈ లెమన్ యూకలిప్టస్ ఆయిల్ని కలిపేసి అట్లయినా అప్లై చేసుకోవచ్చు. డైరెక్ట్గా కూడా అప్లై చేసుకోవచ్చు, కానీ తక్కువ డ్రాప్స్ అట్లా వేసుకుని దాన్ని అట్లా పూసేస్తే రెండు గంటల సేపు, సుమారుగా మూడు గంటల సేపు దాని వాసన ప్రభావంతో దోమ మన మీద వాలదనమాట. ఇప్పుడు ఎప్పుడన్నా ఆఫీసులో కూర్చున్నప్పుడు చూడండి, కింద కాళ్ళ దగ్గర చీకటి ఎక్కువ ఉంటుంది, అక్కడ ఎక్కువ కుడుతూ ఉంటాయి. కారు ప్రయాణాలు ఇట్లాంటి చోట మనం చూస్తూ ఉంటాం. అలాంటప్పుడు ఆ భాగాల్లో రాసుకోవచ్చు. ఎప్పుడన్నా బయటికి వెళ్తాం గార్డెన్స్లో, పార్కుల్లో, కాస్త ఈవినింగ్ ఎప్పుడన్నా బయటికి వెళ్ళినప్పుడు బయట దోమలు బాగా కుడుతుంటాయి. అలాంటప్పుడు ఇట్లా రాసుకు వెళితే రక్షణ రెండు గంటల సేపు సుమారుగా ఈ ఆయిల్ నుంచి కలుగుతుంది. ఇంట్లో ఉండేటప్పుడు ఈ లెమన్ యూకలిప్టస్ ఆయిల్ని ఒక ఫైవ్ ఎంఎల్ ఆయిల్ ఒక ఫిఫ్టీన్ ఎంఎల్ ట్వంటీ ఎంఎల్ వాటర్లో కలిపేసేసి ఆయిల్ డిఫ్యూజర్లో వేసేసి కరెంట్లో పెట్టేస్తే అది వేపర్ ఆవిరి రూపంలో బయటకు వస్తుంది కదా, ఆ వాసనకి దోమలన్నీ ఇంట్లోంచి వెళ్ళిపోతాయి అన్నమాట. మనకి ఇక ఆరింటి కాడి నుంచి ఆరున్నర నుంచి ఇక దోమలు ఇంట్లో వస్తాయి అనుకోండి, ఐదు ఐదున్నర నుంచే ఇది వెలిగించేసేసి కిటికీ తలుపులు తీసేసేయండి. గదుల్లో దోమలన్నీ ఈ వాసనకి బయటికి వెళ్ళిపోతాయి, అప్పుడు తలుపులు వేసేసేయండి. ఇక తలుపులు వేసేస్తే లోపలికి దోమలు రాకుండా ఇవి ఉంటాయి అన్నమాట. అలా వెలిగించేసుకుని కిటికీలు తీసేసి ఉంచినా మీరు ఈ వాసన వల్ల దోమలు లోపలికి రాకుండా ఉండటానికి కూడా లెమన్ యూకలిప్టస్ ఆయిల్ వాసన బాగా రక్షణ కలిగిస్తుంది. ఈ లెమన్ యూకలిప్టస్ ఆయిల్లో పిఎండి అనే కెమికల్ స్పెషల్గా ఉందట. ఇది దోమలకి ఆ వాసన ఇరిటేషన్ కలిగించేసి దోమలు వెళ్ళిపోయేటట్టు చేయటానికి, దోమలు వాలకుండా చేయటానికి ఉపయోగపడుతున్నదని రెండు వేల పద్దెనిమిదో సంవత్సరంలో యూనివర్సిటీ ఆఫ్ నాట్రీ యుఎస్ఏ వారు స్పెషల్గా ఇది ఫిఫ్టీ ఎయిట్ పర్సెంట్ దోమలకు కుట్టకుండా, దోమల రూములో లేకుండా పనిచేస్తున్నదని వాళ్ళు స్పెషల్గా దీని మీద పరిశోధన చేసి అందించిన విషయం అన్నమాట. ఇక రెండో ఆయిల్ గురించి సిట్రనిల్లా అని చెప్పొచ్చు. ఇది మన ఇండియాలోనే పరిశోధన జరిగింది. ఇది రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో Guru Jambheshwar University of Sciences and Technology India వారు ఈ citronella oil forty eight percent దోమల బెడద నుంచి రక్షిస్తుందని వీళ్ళ పరిశోధనలో రుజువు చేశారనమాట. ఈ సిట్రనెల్లా కూడా మంచి సువాసనతో ఉంటుందన్నమాట. దాన్ని కాస్త ఒకటి రెండు డ్రాపులు, మేము కూడా మన విజయవాడ ఆరోగ్యాలయంలో ఈ సిట్రనెల్లా ఆయిల్ని ఇప్పుడు ఏడెనిమిది సంవత్సరాల నుంచి ఉపయోగిస్తున్నాం. బయట ఓపెన్లో క్లాస్ జరుగుతుంటుంది రాత్రిపూట నాది, చక్కగా అక్కడ పెడతాం. ఒకటి రెండు డ్రాపులు చేతులకి రాసుకుని అందరు ఇట్లా బట్టల మీద ముఖం మీద అట్లా రాసుకుంటారు. మంచి సువాసన వస్తుంది. కానీ గంటన్నర రెండు గంటల సేపు దోమలు వాలకుండా కొట్టకుండా మనకి బాగా హెల్ప్ జరుగుతుంది అనమాట.
ఇది ప్రాక్టికల్గా మేము వాడి చూడటం జరుగుతున్నది కాబట్టి మాకు తెలుస్తున్నది, చక్కటి ఫలితాన్ని ఇస్తున్నది. ఒక గంటన్నర రెండు గంటల తర్వాత మళ్ళీ ఇంకోసారి రాసుకుంటే సరిపోతుంది. ఇక రోజు అక్కడ దోమలకు అలవాటైనప్పుడు క్రమేపీ సమయం తగ్గుతుంది. గంట గంటన్నరకు మరోసారి రాసుకున్నా సరిపోతుంది అనమాట. కూడా ఎప్పుడైనా ఇట్లా ఆయిల్ బయటకు వెళ్తే బయటకు వెళ్ళినప్పుడు రాసుకోవచ్చు. దీన్ని కూడా ఒక ఏడెనిమిది డ్రాప్స్ సిట్రనల్ ఆయిల్ని ఒక ఫిఫ్టీన్ ఎంఎల్ వాటర్లో వేసేసి ఆయిల్ డిఫ్యూజర్లో వెలిగించుకుంటే ఈ సిట్రనల్ ఆయిల్ వాసనకి రూమ్లో దోమలు లేకుండా బయటికి వెళ్ళిపోతాయి అన్నమాట. తలుపులు వేసేసుకోవచ్చు, లేకపోతే కంటిన్యూస్గా వెలిగించేసి ఆ రకంగా ఉంచేసుకున్నా కాస్త ఇంట్లో రూమ్లోకి దోమలు రాకుండా మంచి రక్షణ కూడా కలుగుతుంది అనమాట. దోమల బెడద నుంచి రక్షించుకోవటానికి ఇంట్లో ఉండేటప్పుడు మరి బయటికి వెళ్ళేటప్పుడు ఈ రెండు రకాల ఆయిల్ సైంటిఫిక్గా రుజువైనవి కాబట్టి మనం మన కుండు కుటుంబ సభ్యులు హాని కలిగించే కెమికల్స్తో కూడిన వాటిని ఉపయోగించడం బదులుగా ఇలాంటి రెండింటిని ఉపయోగించుకుంటే రకరకాల సీజనల్గా వచ్చే అంటువ్యాధులు కానీ జ్వరాలు కానీ ఇలాంటి ప్రమాదమైన డెంగ్యూ ఫీవర్ లాంటివి రాకుండా చేయటానికి చాలా మంచిదని విజ్ఞప్తి చేసుకుంటూ నమస్కారం.